హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వామాకులు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో తెలుసుకుందాం. ప్రతిరోజు వామాకులు తినడం వల్ల వివిధ ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. వామాకులను తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. వామాకుల్లో ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. వీటిలో విటమిన్ ఏ, సిలతో పాటు ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, సెలీనియం వంటి ఖనిజాలు కూడా లభిస్తాయి. వామాకుల్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. సో మనము వెయిట్ అనేది రెడ్యూస్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కిడ్నీల్లో రాళ్ళ సమస్యతో ఇబ్బంది పడేవారు వామాకులను నమిలి తినడం మంచిది. వామాకులను తింటే శరీరంలోని టాక్సిన్లు సులభంగా బయటకు పోతాయి. కిడ్నీలో రాళ్ళు కరుగుతాయి. వామాకుల్లోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ తొలగిస్తాయి. చాలామందికి నోట్లోంచి స్మెల్ అనేది వస్తుంది కదా, వామాకుల్లో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఇవి నోటిలోని బ్యాక్టీరియాను తొలగిస్తాయి. వామాకులను తినడం వల్ల నోటిలో దుర్వాసన సమస్య ఉండదు. చాలామందికి నోటి ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది. చాలామందికి పీరియడ్స్ సమయంలో నొప్పి ఎక్కువగా ఉంటుంది. అటువంటి వారు వామాకును తినడం మంచిది. వామాకులు పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పిని కంట్రోల్ చేస్తాయి. అలాగే గుండెలో మంట సమస్యలను దూరం చేస్తాయి. వామాకులను తింటే జీర్ణ సమస్యలు రావు. అండ్ నెక్స్ట్ వామాకులను తింటే కఫం దూరం అవుతుంది. దగ్గు జలుబు నుంచి తక్షణ ఉపశమనం లభిస్తుంది. వామాకుల్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అదే సమయంలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వామాకులను తీసుకుంటే కడుపు నిండిన ఫీల్ ఉంటుంది. ఆకలి కంట్రోల్ అవుతుంది. బరువు ఈజీగా తగ్గుతారు. అలాగే ఈ వామాకుల్ని చిన్నపిల్లలకి జలుబు వచ్చేటప్పుడు కూడా వాళ్ళకి కూడా ఇది ఇవ్వచ్చండి. వాళ్ళకు కూడా దగ్గు జలుబు అనేది ఈజీగా క్యూర్ అవుతుంది. మనమంటే ఆకుల్ని అలా తినేయవచ్చు, కానీ పిల్లలు అలా తినలేరు కదా. వాళ్ళు తినలేని వారి కోసం ఈ టిప్ అండి. ఇలా మనము వామాకుని రసం పిండేసి అందులో కొంచెం హనీ కలిపేసి ఇచ్చామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకి దగ్గు జలుబు అనేది కూడా తగ్గిపోతుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి వామాకులు నీటిలో కొంతసేపు మరగబెట్టుకొని ఒక 15 నిమిషాల వాటర్ వడగట్టుకొని తాగామంటే మనకి డీటాక్సిఫై డ్రింక్ అయితే రెడీ అయిపోతుందండి. మన వెయిట్ లాస్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. వెయిట్ లాస్ కూడా చాలా ఈజీగా అవుతాము. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.